ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి నవంబర్ నెలలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక మీరు పనులన్నింటినీ కొద్దిగా కాస్త పక్కన పెట్టేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామనేది అర్థమవుతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెబుతూ ఉంటారు, కానీ మేషరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మీకు జరగబోయే నష్టాలకు, ఆ నష్టాల నుంచి ముందుగానే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దండి. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. వీరు చూడ్డానికి కూడా చాలా తెలివిగా కనిపిస్తూ ఉంటారు. ఎదుటివారికి చిక్కరు దొరకరు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంతేకాని ఎదుటివారి మాట విన్నట్లుగా ఉంటారు. ఎదుటివారు చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నట్లుగా ఉంటారు. కానీ చాలా మంచిగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీరి మనసుకు ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తూ ఉంటారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్కు దారితీస్తాయని చెప్పొచ్చు. అలా అని చెప్పి ఎదుటివారి మాట అస్సలు వినరా, ఎదుటివారంటే విలువ లేదా మరియు గౌరవం లేదా అంటే అది నిజంగా పొరపాటే అని చెప్పాలి. ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు, ఎవరి మాట వినకూడదో కూడా వారికి బాగా తెలుసు. ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెప్తే వారి మాట అస్సలు వీళ్ళు వినరు అని చెప్పవచ్చు. వీరికున్న తెలివైన తత్వాన్ని, వీరికున్న అందమైన రూపానికి నిజానికి చెప్పుకోవాలి అంటే మేషరాశి వారు చాలా అందంగా ఉంటారండి. చక్కటి రూపం కలిగి ఉంటారు. మంచి రంగుతోటి, ఒత్తైన జుట్టుతోటి, విశాలమైన నుదురుతోటి, చందమామ లాంటి కళ్ళతోటి ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి మాట తీరుతో చలాకితనంగా, చురుకుతనంగా ఉంటారన్నమాట మేషరాశి వారు. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా తెలివైన వారు. వీరికున్న అందానికి కానీ వీరికున్న తెలివికి కానీ వీరి మీద నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి బయటకు కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. ఎదుటివారి కింద మేమెందుకు లొంగాలి, ఎదువ ఎదుటివారి కింద తలదించాల్సినంత అవసరం ఏముంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే వీరి మీద వీరు ఎక్కువగా ఆధారపడతారు. వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటారు. వీరి ధనాన్ని వీరే సంపాదించుకుంటారన్నమాట.
ఎవరిని కూడా చాలా గుడ్డిగా మాత్రం అసలు నమ్మనే నమ్మరు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఎవరినైనా కానీ గుడ్డిగా నమ్మరు అంటే వారు ఎంతో నమ్మకమైన వ్యక్తులు, వీరికి ఎంతో అంటే ఎంతో ప్రేమగల వ్యక్తులు, ఎంతో ప్రేమించగల వ్యక్తులు అయితేనే తప్ప వీరు ఎవరిని కూడా నమ్మరు. వీరికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తులు, ఇలాంటి వారిని చూసుకుని మాత్రమే వీరు నమ్ముతారు తప్ప ఎవరిని పడితే వారిని పదిహేను నిమిషాలు పది నిమిషాలు స్నేహం చేసి వెంటనే నమ్మేయడము, వారి చేతుల్లో మోసపోవడం, ఇటువంటివన్నీ కూడా వీరిని అలా ఆ విధంగా మోసం చేయడం అనేది అసాధ్యమని చెప్పుకోవచ్చు అన్నమాట. అందుకే ఫస్ట్లోనే చెప్పాము కదా, నేను ఎవరికి కూడా చిక్కరు దొరకరు అని చెప్పి వీరిని మోసం చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి సాధ్యం అనేది కాదు. వీరికి మొహమాటం కూడా అంతగా ఉండదండి. చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎక్కడైనా కానీ కొంచెం మొహమాట పడ్డారు అంటే కనుక దానికి కూడా ఏదో ఒక బలమైన కారణమే ఉండే ఉంటుంది. ఆ మొహమాటం వల్ల ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కానీ ఆ మొహమాట పడడం అనేది అస్సలు చేయరు. వీరి వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కేవలం వీరిని వీరు మాత్రమే కాపాడుకోవడం కాదు, వీరి యొక్క కుటుంబాన్ని కూడా వీరు కాపాడుతూ ఉంటారు. కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. వీరి యొక్క పార్ట్నర్ కానీ వీరి యొక్క బిడ్డలు కానీ వీరు నిజంగా చాలా అంటే చాలా ఇష్టమండి, ఇష్టంగా చూసుకుంటారు. ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే వారి పని ఇంకొక ఎత్తు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్, బిడ్డలు, వీరి కుటుంబం అనేది ఒక ఎత్తుగా చెప్పుకోవచ్చు అన్నమాట. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా వీరు లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ వాల్యూ అనేది ఇస్తారు. ఇక ముఖ్యంగా మీరు చేసే పనితీరు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒక పనితో సరిపెట్టుకోరు. వీరికి ధనం మీద చాలా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. ధనం మీద ఆశ పడడంలో ఎటువంటి తప్పైతే లేదండి. ఎందుకంటే ఒకరి కింద చెయ్యి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే ధనం మీద ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం, ఒకటి నాలుగైదు వ్యాపారాలు అనేవి తెలివిగా పెట్టుకొని చేసుకోవడం, దాని ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పైతే లేదన్నమాట. ఆ విషయంలో మేషరాశి వారు ముందుంటారు, తెలివిగా ఆలోచిస్తారు. ధనం సంపాదించే విషయం దగ్గర కూడా ఒకటికి నాలుగు వ్యాపారాలు పెట్టుకుంటారు. మగవారైతే ఆడవారు కూడా తక్కువేం కాదండి, ఒకటికి ఇరవై మూడు వ్యాపారాలు పెట్టుకుంటారు. అన్నింటినీ కూడా చాలా చాలా తెలివిగా మెయింటైన్ చేసుకుంటారన్నమాట. వీరికి గతంలో పోల్చుకుంటే డబ్బుకి సంబంధించి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు లేదు అని చెప్పాలి. వీరి ప్లస్ పాయింట్ అంటే వీరి అదృష్టం ఇంకా ఏంటి అంటే కనుక వీరికి పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులు కూడా చాలా ఎక్కువగా ఖరీదైన వస్తువులు ఉంటాయన్నమాట. ఎక్కువ ఖరీదైనవి ఉంటూ ఉంటాయి. వీరు పుట్టుక కూడా ఎక్కువగా ధనవంతుల కుటుంబంలోనే పుట్టి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు పుట్టుక ధనవంతుల ఇంట్లో పుట్టకపోయినప్పటికీ కూడాను మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఒక వెలుగు వెలుగుతారు అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతటి గొప్ప అదృష్టం అనేది మేషరాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి కొంత నరదృష్టి ఉండడం వల్ల ఈ నరదృష్టి కారణంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం అలసట, పని మీద కొంచెం శ్రద్ధ తగ్గినట్లుగా అనిపించడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, ఇటువంటి సమస్యలను కూడా చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ సమస్యలన్నీ దూరం చేసుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా ఈ వీడియోలో మేము చెప్తాము. అందుకనే ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అంతేకాకుండా ముఖ్యంగా మేషరాశి వారు ఒక స్త్రీ వల్ల ఈ మధ్య ఎక్కువగా నష్టపోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ అనేది ఎక్కువగా వీరిని మాయ చేయడము, ఎక్కువగా వీరి దగ్గర ధనం అనేది సేకరించి అని చెప్పి చూడడము ఇలా చేస్తుంది. ఇదేంటి మేషరాశి వారు ఇంత తెలివిగా ఉన్నారు కదా, ఇంత తెలివైన వాళ్ళు కదా, అది ఎలా స్త్రీ అనేది మోసం చేస్తుంది అన్న విషయానికి వస్తే, ఒక స్త్రీని వీరు వ్యక్తిగతంగా పర్సనల్గా కొంత అభిమానం చూపించడం వల్ల ఆ స్త్రీ అలుసుగా తీసుకుని కొంచెం డబ్బుని ఎక్కువగా వీరి దగ్గర నుంచి లాగుతూ ఉంటుంది. ఇలా చేస్తూ ఉండడం కొంచెం ఆ స్త్రీ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా వీరి మీద పడి ఎక్కువగా వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీరు బాగా ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు, వీరికి ఎలాగైనా కానీ ఏదో ఒక నష్టం జరగాలి అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరు మన వాళ్ళు, ఎవరు మన మంచి కోరుకునే వాళ్ళు, ఎవరు మన చెడు కోరుకునే వాళ్ళు అని చెప్పి వారిని బట్టి వారితో ఎలా ప్రవర్తించాలో మీకు బాగా అర్థమవుతుందన్నమాట. దాన్ని బట్టి ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటే మంచిది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఎవరు కూడా పరాయి వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు కానిప్పుడు వారితో మనం మంచిగా ఉండి మనం ఎంత మంచి పనులు చేసినప్పటికీ కూడాను అవసరాల వరకు వారు వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత నువ్వు ఎవరో నేనెవరో అన్నట్లుగా చూసే వారి దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకు మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి మంచి జరిగినా వాళ్ళు ఓర్వలేరు, చెడు జరిగితే సంతోషపడతారు. మనకి కష్టం వస్తే పది రూపాయలు ఇచ్చి సహాయం చేయరు. అటువంటి వారి కోసం మొహమాటం, బిడియం, ఏదో చేసేసేయడం, ఏదో మొహమాట పడిపోవడం, ఇటువంటివన్నీ కూడా అనవసరము కదా అని చెప్పి ఒకసారి మీరు గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ నెల రోజుల్లో వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. బిజినెస్ దగ్గర కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మంచి సానుకూలమైన వాతావరణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత కష్టపడతారో మీ ఇష్టం, అంత కష్టపడండి, అంత లాభాన్ని మీరు తిరిగి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్లు వ్యాధులు వచ్చినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు మీ పిల్లలకు క్లియర్ అయిపోయి ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంది. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారు, మంచి ఉత్తీర్ణత, మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ తీసుకునే స్టెప్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ఆలోచించుకొని తీసుకుంటే మీ ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి ఉన్న నరదృష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం రోజు నల్ల ఆవాలతోటి, రాళ్ళ ఉప్పుతోటి, ఎండు మిరపకాయలతోటి, వెంట్రుకలతోటి దిష్టి తీసుకుని నిప్పులో పడివేస్తూ ఉండాలి. కుదరదు అనుకున్న వాళ్ళు రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీయించుకొని ఏదైనా డ్రైనేజీలో కానీ లేదంటే సింకులో కానీ వేసేస్తూ ఉండాలన్నమాట. ఇక ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసివేస్తూ ఉండాలి. ఇక అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్ర నీళ్లతో, అంటే నెలకు ఒకసారైనా కానీ ఎర్ర నీళ్లతో దిష్టి తీసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా గృహ నిర్మాణం చేపట్టాలి అనుకునే వాళ్ళకి ఇప్పుడు అనుకూలమైన సమయం అండి. ఖచ్చితంగా గృహ నిర్మాణం అనేది చేపడితే ఎటువంటి సమస్యలు లేకుండా గృహం అనేది సంపూర్ణంగా పూర్తవుతుందన్నమాట. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులతోటి సఫర్ అవుతున్నారు. కాబట్టి డాక్టర్ సజెషన్స్ తీసుకుంటూ కాస్త మీరు ఆ ఓవర్ వెయిట్ని తగ్గించుకోగలిగితే సంతానం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, వివాహపరంగా మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా అయితే ఈ నెల రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులైతే కలగవండి. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే కలిగాయి మీకు ప్రయాణం వల్ల. కాబట్టి బండి మీద అంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా మీరు హెల్మెట్ని ధరించండి. అలాగే కారు నడిపే వాళ్ళైతే తప్పకుండా సీట్ బెల్ట్ని ధరించండి. రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు ఆచితూచి కాస్త నిదానంగా రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా అయితే మీకున్న పని ఒత్తిడి అనేది నెల రోజులు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఆ పని ఒత్తిడిని కాస్త తగ్గించుకొని కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యే పనులు చేసుకుంటూ ఉండడం, కాస్తంత మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కాస్త అటు ఇటు తిరగడం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆరోగ్యంగా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ నెలలో ఈ నెల రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయని చెప్పుకోవచ్చు. చూశారు కదండి. మరి మేషరాశి వారికి కనుక ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్పై ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన హైపర్ని కూడా మన వీడియోని హైప్ చేసి కొన్ని పాయింట్లు అందించగలరు.